ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హలో హాయ్ అండి, నమస్తే. బాగున్నారండి అందరూ? నేను మీ హారికని. ఈరోజు పార్వతి కళ్యాణంలో శివుడి గురించి తెలుసుకుందాం. శివుడు వైకుంఠం నుండి దేవతలందరితో బయలుదేరాడు. పార్వతీదేవి తల్లి మేనకాదేవి, నా కూతురు తపస్సు చేసి కష్టపడింది, నా అల్లుడు ఎలా ఉంటాడో చూడాలని వాకిట్లో నిల్చుని ఉంది. గంధర్వులతో సైన్యం వస్తుంది. నారదా, అతనేనా నా కాబోయే అల్లుడు అని అడిగింది. అబ్బే కాదమ్మా, ఈ వసువు మీ అల్లుడి కింకర్లకు కింకరుడు తల్లి అన్నాడు నారదుడు. యక్షపతి మణిగ్రీవుణ్ణి చూసి ఇతనా అని అడిగింది. కాదు అన్నాడు. మేనకాదేవిలో ఆతృత పెరిగింది. అప్పటిదాకా అందగాడ్లా ఉన్న శివుడు 5 ముఖాలు, 3 కళ్ళు, విభూది బొట్లు, పుర్రెలమాల, పులితోలు, పినాకం, త్రిశూలం, జటలు కట్టేసిన తలతో ఊహించలేనంత వికృతంగా కనిపించాడు ఆమెకి. ఈ వికార రూపుడా నా అల్లుడు, నా కూతుర్ని ఇతనికి ఇవ్వను అని పెద్దగా అరిచింది. విష్ణువు నారదుణ్ణి పిలిచి, నువ్వు వెళ్ళి శివుణ్ణి స్తుతించు అని చెప్పాడు.